తిరుపతిలో iskcon ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తిరుపతి mla aarani srinivasulu శ్రీకృష్ణుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తన జీవితంలో శ్రీకృష్ణ తత్వానికి చాలా ముఖ్య పాత్ర ఉందని ఎమ్మెల్యే తెలిపారు. తిరుపతి iskcon టెంపుల్లో కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ హరిబాబు అందిస్తారు.
సంబంధించి తిరుపతిలోని iskcon ఆలయంలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. తిరుపతి పరిసర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు iskcon ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకునేందుకు ఆసక్తి చెప్తున్నారు. మనతో పాటు ఆలయ ఇన్ఛార్జ్ రేవతి రమణ్ దాస్ ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్, ఈసారి శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు పొద్దున మంగళారతి అయింది నాలుగున్నరకి, ఎనిమిదిన్నరకి దర్శనారతి, మళ్ళీ రకరకాల ప్రసాదాలు వచ్చే భక్తులకి అంత ప్రసాదం పెడతా ఉంటాము. మళ్ళీ నాలుగు గంటలకి ఉట్ల సేవ, మళ్ళీ ఆరున్నరకి మళ్ళీ పెద్ద ఎత్తులో ప్రోగ్రాం ఉంటుంది, కల్చరల్ ప్రోగ్రాము. మళ్ళీ పదకొండు గంటలకి శంఖాభిషేకం. ఈరోజు తక్కువ అంటే ఒక ఒకటిన్నర లక్ష భక్తులు వస్తారు గుడికి ఈరోజు.
అంటే ఉట్టి కొట్టే మహోత్సవం అనేది iskcon ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది.
అవును, నాలుగు గంటలు నాలుగు గంటలకి నాలుగు గంటలకి టీటీడీ గ్రౌండ్స్, మన గుడి ఎదురు ఉంది కదా, ఆ గ్రౌండ్స్లో ఉంటుంది.
ఎన్ని గంటలకు జరిగే అవకాశం ఉంది?
వచ్చి కలవచ్చు, అందరూ వచ్చి మీట్ చేయొచ్చు.
అంటే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అంటే iskcon ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. అంటే ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని సంబంధించి ఎలా ఉంది? అంటే రోడ్డు వైండింగ్ జరిగితే బాగుంటుందన్న ఆలోచన, ఒక అభిప్రాయం అయితే వ్యక్తమవుతున్న నేపథ్యంలో మీరు అంటే ఫ్యూచర్లో ఏమన్నా అవకాశం ఉందా దీనికి సంబంధించి?
ఓం నమో వెంకటేశాయ. తిరుపతి నగర ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో శ్రీకృష్ణ భగవానుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఇక్కడ iskcon టెంపుల్ గురువులు అందరూ కూడా కలిసి చాలా సుందరంగా రా కృష్ణుడు రాధా సమేతంగా వాళ్ళందరూ కూడా విగ్రహాలు పెట్టి చాలా సుందరంగా వనంగా ఒకలా చేయడం జరిగింది. లక్షలాది మంది భక్తులు కూడా వచ్చిపోయే విధంగా ఉంది. ఇక్కడ తగిన ఏర్పాట్లు పోలీస్ అధికారులు బాగా చాలా చక్కగా చేశారు. ఇంకా రోడ్లు ఇరుకైన ప్రదేశం, ఇక్కడ రోజు వెంకటేశ్వర స్వామి భక్తులు, శ్రీకృష్ణుని భక్తులు లక్షలాది మంది వస్తున్నారు. వెంకటేశ్వర స్వామిని చూసుకుంటూ శ్రీకృష్ణ భగవాన్ని సందర్శించుకుంటూ ఇద్దరి మొగ ఆశీర్వాదాలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోడ్డు కూడా ఇప్పటికే డబుల్ రోడ్డు ఉంది. ఇంకా అవసరమైతే టీటీడీ వారిని సంప్రదించి, అదేవిధంగా iskcon టెంపుల్ అధికారులను కూడా సమా పూజారులను కూడా పెద్దవారిని కూడా సంప్రదించి ఇంకా కూడా తగిన వెడల్పు చేయడానికి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా శ్రీకృష్ణ దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ దర్శన భాగ్యం కలిగే విధంగా చేసే బాధ్యత కూడా తీసుకుంటానని ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా తెలియజేస్తున్నా.
అంటే ప్రతి సంవత్సరం మీరు చిత్తూరులో గోపూజ నిర్వహించి ప్రత్యేకంగా గోవు పూజ అనేది ప్రత్యేకంగా నిర్వహించేవారు. ఈ ఏడాది దానికి సంబంధించి ఏమన్నా ప్రత్యేకంగా ఏర్పాట్లు ఏమైనా చేసుకున్నారు?
నేను ప్రతి చిత్తూరులో ఉన్నా కూడా ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమికి తిరుపతికి వచ్చి ఇక్కడ శ్రీకృష్ణ జన్మస్థానం ఇక్కడ ఒక సుందర బృందావనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి దర్శనం కూడా చేసుకుంటున్నా. ఎప్పుడెప్పుడు వీలుంటుందో ఇప్పుడు నాకు తెలిసి కూడా పది పదహైదు సార్లు శ్రీకృష్ణ జన్మాష్టమి నలభై సంవత్సరాలలో దర్శనం చేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ ఈ సంవత్సరం వెంకటేశ్వర స్వామి దయ, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి దయతో, తిరుపతి ప్రజల ఆశీస్సులతో తిరుపతి ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కుటుంబ సమేతంగా కూడా ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణ రుక్మిణి సమేతంగా మేము కూడా దర్శనం దర్శనం చేసి మా మొక్కులు మొక్కున్నాం, శ్రీకృష్ణుడి మొక్కులు. మేము ఈ ఎమ్మెల్యేగా నిలిచినప్పుడు కూడా ఈ వచ్చినప్పుడు కూడా ఇక్కడికే వచ్చి ఇక్కడే అన్నదానంలో భోంచేసి నామినేషన్ వేసే రోజు కూడా గోపూజ ఇక్కడి నుంచి తీసుకుపోయి ఇంటి దగ్గర గోపూజ చేసి శ్రీకృష్ణ దేవ దేవాలయం నుంచి కూడా వా పూజారులు కూడా రావడం, వారి ఆశీస్సులు తీసుకొని నామినేషన్ కూడా వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎమ్మెల్యేగా కుటుంబ సమేతంగా శ్రీకృష్ణుని దర్శించుకోవడం జరిగింది. పెద్దలందరూ కూడా మాకు తగిన ఏర్పాట్లు చేయడం, వారిని మనస్ఫూర్తిగా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుని ఆశీస్సులు వారికి కూడా ఆయురారోగ్యాలు కలిగించాలని శ్రీకృష్ణుని కోరుకుంటున్నా.
ఏదైతే తిరుపతి iskcon సంబంధించి తాను ఎప్పటి నుంచో వస్తున్నానని, తాను నామినేషన్ వేసే క్రమంలో కూడా తాను ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులతోటి నామినేషన్ వేశానని, ఆ మేరకే ప్రజలు కూడా తనను ఎమ్మెల్యేగా గెలిపించారని చెప్పిన కూడా ఆరణి శ్రీనివాస్ తెలుపుతున్నారు. కెమెరా పర్సన్ అరుణ్తో Haribabu, prime nine news, Tirupati.